సంఘటనలు మన ముందు జరుగుతూ ఉంటే భారతదేశం యావత్తు సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని బాధపడతా ఉన్నాం. మీరు ఈ రోజున పాదరక్షలతో దాడి చేసినంత మాత్రాన ఎదుగుతున్న భారత రాజ్యాంగ స్ఫూర్తితో ఈ దేశంలో కష్టపడే వాళ్ళ యొక్క ఆశల్ని, ఆకాంక్షల్ని ఎవరు అణచలేరని కూడా స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నాం. కనీసం పెద్ద పెద్ద అధికార పదవులుంటే చూడ్డానికి కూడా మీకు చేత కావడం లేదు. ఈ భారత ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగం అందరికీ సమానమైన హక్కునిచ్చింది. జస్టిస్ గవాయ్ సుప్రీంకోర్టు ప్యానెల్లో అందరితో సమానంగా వచ్చే సంగతి గుర్తు చేస్తా ఉన్నా. ఇక్కడ ఇంత అవమానకరమైన ఆలోచనలు మీకు ఎట్లా వస్తాయో కూడా నాకు అర్థం కావట్లేదు. కిషోర్ గారు, ఆయన లాయర్, ఆయన ఆయన భారత న్యాయ స్థానాల ముందు వాదిస్తాడు న్యాయం కోసం. అతని ఈ రోజున పాదరక్షలతో చెప్పులతో దాడి చేద్దామని ప్రయత్నించమన్నది ఘోరమే కాదు, నేరమే కాదు, అతని భారతదేశ ప్రజలందరిపైన చేసిన దాడిగానే నేను భావిస్తా ఉన్నాను. అసలుకి జస్టిస్ గవాయ్ గారి పట్లే ఇట్లా ఉంటే భారతదేశ వ్యాప్తంగా ఉన్న సాధారణమైన పౌరుడుగా, కామన్ సిటిజన్ పరిస్థితి ఏంటో ఆలోచించుకోవాల్సిన సమయం వచ్చిందని కూడా తెలియజేస్తా ఉన్నా. భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కుల్ని అందరం కాపాడుకోవాలి, ఆ హక్కులు మనల్ని కాపాడుకోవాలని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటా ఉన్నాను. డెమోక్రసీలో భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఉంది సాధారణ పౌరునికి కూడా, అందరికీ. కానీ ఈ రోజున భాష పేరు మీద, కులం పేరు మీద, మతం పేరు మీద జరుగుతున్న అనేక అవమానకరమైన సంఘటనల్ని ప్రీతమైన బాధతో, గుండెల్లో బాధతో, కడుపులో బాధతో ఖండిస్తా ఉన్నాను. ఇది ఏమాత్రం మంచిది కాదని తెలియజేస్తా ఉన్నాను. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు నిందితుల్ని కాపాడే ప్రయత్నాలు చేయడం, సంఘటనల్ని తగ్గించే ప్రయత్నం చేయడం భారతదేశ హార్మోనీకి, the harmony of the నేషన్కి మంచిది కాదని కూడా చెప్పాలనుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని మనసులో పెట్టుకొని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ముందు మీ ఆలోచన ధోరణిని మార్చుకోండి. ఎదిగే సూర్యులని మీరు చేతులు పెట్టి అడ్డం పెట్టి ఏం ఆపలేరు మీరు.
చదువు పెరిగే కొద్దీ, మేధస్సు పెరిగే కొద్దీ భారత రాజ్యాంగం పరిడవిల్లుతుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ పరిడవిల్లుతాడు. ఆయన నేతృత్వంలో వచ్చిన భారత రాజ్యాంగం ఈ దేశాన్ని కాపాడుతుంది. దీన్ని గమనించమని కోరుతా ఉన్నా. నిజంగా కడుపు నిండా బాధతో జస్టిస్ గవాయ్ పైన జరిగిన ఈ అవమానకరమైన దాడిని ఖండిస్తూ ఆయన లాయర్ గారు కిషోర్ గారి పైన తక్షణం చర్యలు తీసుకోవాలని, అతనిపైన కేసు నమోదు చేసి భారత ప్రజాస్వామ్యం పట్ల, భారత మానవ హక్కుల పట్ల నమ్మకం కలిగే విధంగా చర్యలు ఉండాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. నమస్కారం.